రాజన్న సిరిసిల్ల జిల్లాలో వెనుకబడిన అట్లాగే విద్యార్థులకు హాస్టళ్లలో రాష్ట్రంలో చలి ప్రభావం ఎక్కడ ఉండడం, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా చలి ప్రభావం ఉండడంతో హాస్టళ్లలో ప్రభుత్వం వారికి దుప్పట్లు సరఫరా చేయక ఒక రెండు మూడు రోజుల క్రితం మీడియాలో వచ్చింది, ఆ చలికి విద్యార్థులు కావచ్చు లేకపోతే విద్యార్థులు కావచ్చు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మీడియా పరంగా వచ్చిన వార్తను చూసి చలించిన కేటీఆర్ గారు భారత రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు గమనించి విద్యార్థులకు దుప్పట్లు అందజేయాలి, వాళ్ళ వారి సౌకర్యవంతంగా ఉండే విధంగా చలికి కాచుకునేటట్టుగా ఉండాలని చెప్పేసి సంకల్పంతో సొంత డబ్బుతోటి ఈరోజు సిరిసిల్ల జిల్లాలోని అన్ని హాస్టళ్లలో, సంక్షేమ హాస్టళ్లలో బాలురకు బాలికలకు ఈ దుప్పట్లు అందజేయడం జరుగుతుంది. విద్యార్థుల విద్యార్థుల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కేటీఆర్ గారికి కేటీఆర్ అని చెప్పడం జరిగింది. చాలా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారత రాష్ట్ర పార్టీ నాయకులు అట్లాగే మీడియా మిత్రులు అందరు కూడా పేరు పేరున అభినందిస్తున్నాను.